నమస్తే రాహుల్ అయ్యర్ గారు, welcome to icon politics.
నమస్తే అండి.
Sir, Rahul Iyer గారు, మల్లారెడ్డి గారి పైన ఒక మంచి ఇంప్రెషన్ ఉంది, ఒక విద్యావేత్తగా, ఇంకోటి ఏంటంటే బిజినెస్ మ్యాన్ గా కానీ చాలా రకాలుగా మంచి ఇంప్రెషన్ ఉంది. సో చాదస్తమక్యో లేకపోతే ఆయన ఓ ఇన్స్టిట్యూట్కి వచ్చిన ఒక మూవీ ప్రమోషన్ టీంతో హీరోయిన్తో ఒక మాట అనడం జరిగింది, కసికపూర్ని కసి కసిగా ఉండవు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు ఒక ఆడపిల్లని? ఇంకోటి అంటే ఆయన విద్యాశాఖ ఇందులో ఉన్నారు, చైర్మన్ చైర్మన్ గా ఉన్నారు, యూనివర్సిటీ ఉంది. సో సో దీని ప్రకారం చూసుకున్నట్లు చాలా మంది మహిళలు ఒక స్థాయి కలిగిన వ్యక్తి, ఒక ఎమ్మెల్యే కలిగిన వ్యక్తి, ఒక మంత్రిగా చేసిన వ్యక్తి ఈ రకమైన మాట్లాడడం కసి కసిగా ఉంది అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. యాజ్ ఏ ఫిలిం ప్రొడ్యూసర్ గా మీరు చెప్పండి, ఫిలిం ఇండస్ట్రీ దీని పట్ల ఎలా స్పందిస్తుంది?
సి మల్లారెడ్డి గారు అనే కాదండి, ఈ మధ్య కాలంలో మనం చాలా మాట్లాడుకున్నాం. మన రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడింది, అండ్ ఆయన ఎవరు పృథ్వీరాజ్ గారు మాట్లాడింది, చిరంజీవి గారు మాట్లాడింది, అంతకుముందు ఎస్కేఎన్ గారు మాట్లాడింది, నక్కిన త్రినాథరావు గారు మాట్లాడింది. అమ్మాయిలు అబ్బాయిలు అనే తేడా లేకుండా మనం ఏ సభలో ఉన్నాము, ఎలా మాట్లాడాలి, ముఖ్యంగా దీనికి రెండుగా తీసుకుందాం.
ఓకే
ఇప్పుడు యాజ్ ఏ ప్రొడ్యూసర్ నాకు ఒక ఆర్టిస్ట్ క్లోజ్గా ఉన్నాడు అనుకుంటాను, ఓకే, లేదా నాకు ఒక ఆర్టిస్ట్ బాగా చనువుగా ఉన్నారు, లేకపోతే నా ఫ్యామిలీ మెంబరే స్టేజ్ మీద ఉన్నారు, అలా అని చెప్పి నేను ఏది పడితే అది మాట్లాడడానికి ఉండదు. సి వాళ్ళతో పర్సనల్గా నేను ఎక్కడైనా కూర్చొని ఒక హ్యాంగ్ అవుట్ ప్లేస్లో మాట్లాడడం వేరు, అప్పుడు కూడా ఆచితూచే మాట్లాడతాను.
ఓకే
Because ఎందుకంటే even though my family member got will get hurt కదా.
అవును
మల్లారెడ్డి గారి మాట స్లాంగ్ అందరికీ తెలిసిందే, ఎన్నోసార్లు ఎన్నో వివాదాల్లో ఇరుక్కున్నాడు. ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆయన సీఎం అవుతాడు అనుకున్న టైంలో వచ్చేసి నన్ను క్షమించండి, నాకు రక్షణ కావాలి, నేను నన్ను అరెస్ట్ చేసి లోపలేసేయండి, బయట ఉంటే నన్ను చంపేస్తారు అని వ్యాఖ్యలు చేశాడు. ఒక గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కి చైర్మన్ గా ఉంటూ, that education system ని నడుపుతున్న ఒక చైర్మన్ రాజకీయ పరంగా ఒక స్థానంలో ఉంటూ ఆయన పదవికి ఆయన విలువ ఇస్తూ ఈ రోజు ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఒక సినిమా ఫంక్షన్ అండి, అది కూడా ఆ కాలేజ్లో చదివిన స్టూడెంట్ హీరోగా, అది కూడా ఆ కాలేజీలో వాళ్ళ ప్రిన్సిపల్ కొడుకు, వాళ్ళ ప్రిన్సిపల్ కొడుకు హీరోగా చేస్తున్నాడు.
అవును. ఓకే.
అదే కాలేజ్లో ఫంక్షన్ జరగడము, ఆయన నేను అసెంబ్లీకి వెళ్లకుండా కూడా అసెంబ్లీ డుమ్మా కొట్టొచ్చాను ఇక్కడికి అని చెప్పడం, అసెంబ్లీ డుమ్మా కొట్టొచ్చాను అనుకు అనకుండా ఉండాల్సింది. Because ఇన్స్టిట్యూషన్స్ లో జరిగే ఫంక్షన్ మీకు ఎంత ఇంపార్టెంట్, రాజకీయ పరంగా కూడా అక్కడ నీ ఇంపార్టెన్స్, ప్రెజెన్స్ ఇంపార్టెంట్ అయితే ఇంపార్టెంటే అది కూడా.
అవును. అవును.
సో ఈ అంటే నేను ఏదైనా మాట్లాడచ్చు, నేను మల్లారెడ్డి, నేను ఏది మాట్లాడినా చెల్లుతుంది అని అనుకునే తత్వంలో ఆయన ఉన్నారా అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అండి. సి because ఆయన అంటే చాలా గౌరవం ఉండి, because ఆయన ఇన్స్టిట్యూషన్స్ లో ఉండే వాళ్ళకు కూడా చాలా గౌరవం ఉంటుంది మల్లారెడ్డి గారు అంటే.
అవును.
కానీ ఆయన ఇప్పుడు చేసిన వ్యాఖ్యల మీద చాలా మంది దుమ్మెత్తి పోస్తున్నారు. ఏంటి ఆయన ఇలా మాట్లాడుతున్నారు, ఇంత వియర్డ్ గా ఎందుకు మాట్లాడుతున్నారు, ఇంత వియర్డ్ గా మాట్లాడాల్సిన పనేంటి, అది ఇది అని చెప్పి చాలా మంది అన్నారు.
ఓకే.
అసలు జరిగిన విషయం ఏంటంటే అమ్మాయి పేరు కసీ కపూర్.
ఓకే.
ఓకే, సో అందరూ కసికా కపూర్ ఏదేదో అంటున్నారు, కానీ ఆ name is Kashishi Kapoor actually. ఆ హీరోయిన్ గా వచ్చింది. ఆయన పేరుని ఉచ్చరించడంలో ఆమె పేరు కసి కసిగా ఉంది అని ఒక సెలెక్టివ్ లాంగ్వేజ్ వాడాడు.
అవును.
అలా సెలెక్టివ్ లాంగ్వేజ్ వాడకుండా ఉండాల్సింది అని చాలా మంది అంటున్నారు.
అవును.
అంటే మహిళా సంఘాలు ముఖ్యంగా ఆడవాళ్ళు కనిపిస్తే మీరు ఏది పడితే అది మాట్లాడేస్తారా, ఏది పడితే అది చేసేస్తారా, ఎలా పడితే అది మాట్లాడేస్తారా అని చాలా మంది విమర్శలకి దారి తీస్తున్నారు.
ఓకే.
కానీ ఆయన మాట్లాడిన లాంగ్వేజ్ అలాగే ఉంటుందేమో, అలా ఎందుకు అనుకోరు అని చాలా మంది అంటున్నారు. బట్ ఏది ఏమైనా మొన్నటికి మన త్రినాథరావు నక్కిన గారు మాట్లాడింది అన్షు గారి మీద, ఎంత సినిమాలో హీరోయిన్ అయినా కూడా అలా వ్యాఖ్యలు చేయడము, ఎస్కేఎన్ గారు మాట్లాడటము, నార్త్ నుంచి వచ్చే అమ్మాయిలు అయితే మనకు కొంచెం ప్రేమించవచ్చు, ఆ సౌత్ లో అమ్మాయిలు మనకు ఆ అంత ఛాన్స్ ఇవ్వరు అన్నట్టుగా ఆయన మాట్లాడడము.
అవును.
తర్వాత అంటే ఆడవాళ్ళు వర్క్ చేసే ప్లేస్లో మనం ఏదైనా మాట్లాడచ్చా, వాళ్ళు ఏది వాళ్ళు ఏమనుకుంటారు అని వదిలేయచ్చా అనేది చాలా తప్పండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళని మనం వేరే వాళ్ళు ఎవరైనా ఇలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఇంట్లో వాళ్ళని ఎవరో ఒకరు వచ్చి మీ అమ్మాయికి చాలా కసికసిగా ఉందండి అని అంటే ఎలా ఉంటుందండి?
అవును. తప్పది. చాలా తప్పు.
సింపుల్ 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 అంతే.
బూత్ బూత్ అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఆయన ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి వాళ్ళ అన్న కూతురో వాళ్ళ అక్క కూతురో లేకపోతే దూరం రిలేటివ్ ఏదో ఆర్ఎల్స్ వాళ్ళ కాలేజో చదివే పిల్లలు ఏం నేర్చుకుంటారు? మల్లారెడ్డి గారే అన్నారు ఏ నువ్వు చాలా కసిగున్నావు అంటగా అని అంటే, you know people will take it different way.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు జనరల్గా ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతుంది, అందరికీ తెలిసిన విషయమే బేసికల్గా.
అవును.
ఓకే, సో మల్లారెడ్డి గారు మాట్లాడిన విషయాలన్నింటినీ మనం మనం తీసుకుంటే మల్లారెడ్డి గారు స్టార్టింగ్ నుంచి మాట్లాడుతున్నామని వివాదాస్పదంగానే ఉంటాయి, ఇది పెద్ద లెక్క దాంతో పోల్చుకుంటే.
అవును.
కానీ ఒక ఆడపిల్లని స్టేజ్ మీద, అది కూడా పరభాష అమ్మాయి, అమ్మాయి తెలుగు అమ్మాయి అయితే అనుకోదు, వేరే లాంగ్వేజ్ నుంచి వచ్చిన అమ్మాయికి అమ్మాయికి లాంగ్వేజ్ కాకుండా ఏమ్మా కసికసిగా ఉంది అని నవ్వుతూ అనడం, హాస్యాస్పదంలో అన్నాను, ఆ అమ్మాయి నా బిడ్డ లాంటిదే అని తర్వాత ఆకులు గల చేతులు గల ఆకులు పట్టుకోవడం లాంటివన్నీ ఈ మధ్య చాలా చూస్తున్నాం మనం.
ఓకే. అవును.
అలాంటిది ఈయన ఇప్పుడు మళ్ళీ ఈ మాటలు అనేసి మళ్ళీ రేపు పొద్దున్న రోజున చేతులు గల ఆకులు పట్టుకుందాము అనే స్టేజ్కి వస్తాడేమో.
ఓకే.
సో వచ్చాక ఇంకేమైనా ఆ అమ్మాయి మా స్టూడెంట్ నటించిన సినిమాలో హీరోయిన్నే కదా అందుకని అలా అంటాడేమో మేబీ. అయితే దానికి ఆయన రెస్పాండ్ ఏమి అవ్వడు, ఎందుకంటే అయ్యింది, ఆయన మాట్లాడేశాడు, జనాలందరూ ఆయన ఆయన నోరు అలాంటిదే అని అనుకుంటున్నారు. కానీ మల్లారెడ్డి గారు ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, ఇది నా ఒపీనియన్ అండి. ఎందుకంటే అమ్మాయి కాదు కాదు, రేపు పొద్దున్న రోజున వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరైనా వీడియోలో పంపించి ఏమ్మా ఇట్లా అన్నారంట అంటే మన తెలుగు ఇండస్ట్రీ మీద చాలా చీప్.
ఓకే. అవును.
ఆయన ఆయనకి అంత పెద్ద తరహాలో ఉండి అలా అంటాడా అని అనుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
అవును.
ఓకే, ఆ స్టూడెంట్సే అనుకుంటారు బా ముసలోళ్ళకి దసరా పండగ అన్నట్టు ఏందయ్యా ఈయన ఇట్లా మాట్లాడినాడు అని చెప్పి. ఓపెన్ గా చెప్తున్నాను నేను, ఆయన స్టూడెంట్సే అనుకుంటారు ఈయనలో చాలా విషయం ఉంది, ఈయన ఏంది ఇట్లా మాట్లాడుతున్నాడు, ఒక హీరోయిన్ కనిపిస్తే ఇలా మాట్లాడేస్తారా, ఆ బకెట్లు బకెట్లు ఉంటూ మాట్లాడతారా అని.
అవును. అవును.
ఎలా మనం యాక్చువల్ గా సెన్సార్ అనేది లేవు స్టేజ్ల మీద మాట్లాడిన దానికి. అలా అనుకుంటే జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీలో ఎన్ని మాట్లాడుతున్నారండి, మాట్లాడుతున్నారు.
అవును. ఎస్.
అసలు బాడీ షేమింగ్ కి పరాకాష్ట అది. అది వాళ్ళు జోక్స్ అనుకుంటున్నారు, it's not a joke, అది నవ్వులాట కోసం అనుకుంటున్నారు.
అవును.
మేము ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా, వాళ్ళకు ఓకే అయినప్పుడు మీకెందుకు అనుకోండి, మరి చూసేది మేము కదా. ఇప్పుడు నీకు వాళ్ళకి ఓకే అయినప్పుడు నువ్వు మా మీద కదా దాన్ని రుద్దుతున్నావు, మేము కదా చూస్తున్నావు దా దరిద్రాన్ని.
అవును. అవును.
నిన్నెవరు చూడమన్నాడు అంటే మేము అలాంటి వాళ్ళు ఎవరు చూడకపోతే నీ షోకి అసలు టీఆర్పీఏ రాదు. మల్లారెడ్డి గారు చేసిన వ్యాఖ్యల మీద చాలా మంది చాలా రకాలుగా స్పందిస్తున్నారు. నా స్పందన ఏంటంటే ఆ వయసులో ఉండి ఆయన ఇలా మాట్లాడకూడదు, బయట ఛానల్స్ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, బయట షోలలో మాట్లాడుతున్నారు కదా, నేను మాట్లాడితే తప్పేంటి, దాన్ని చూసి చాలా మంది నేర్చుకుంటున్నారు కదా, నేను మాట్లాడితే ఏంటంటే వాళ్ళకి గడ్డి లే వాళ్ళకి బుద్ధి లేదంటే మీకు కూడా లేదని లేనట్టేనా అని అన్న జనరల్గా ఆయన ఒకవేళ అలాంటి మాటలు మాట్లాడితే సమాధానం ఇస్తే, ఎందుకంటే ఆయనను చూసి పది మంది స్టూడెంట్స్ నేర్చుకుంటారు.
ఓకే.
Because అదే ఇన్స్టిట్యూషన్స్లో ఆయన చైర్మన్, ఆయన ఆయన ఎంత హుందాగా ఉండాలండి, ఎంత డిగ్నిటీతో ఉండాలి.
అవును.
ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి, పిల్లలు ఏం నేర్చుకుంటారు? పిల్లలకి అసలు సగం ఆ ఇన్స్టిట్యూట్లో చదివే పిల్లలకి ఈయన మాట్లాడే మాటలే సగం మీములు వేసుకొని జోకులు వేసుకొని చేస్తుంటారు. బేసికల్గా ఆయనకు అది తెలిసినా కూడా మా స్టూడెంట్సే కదా అని అనుకుంటారు. కానీ ఇలాంటి మాటల వల్ల ఒక పరదేశం అమ్మాయిని తీసుకొచ్చి ఇలా మాట్లాడడం వల్ల it will be a biggest problem to the Telugu film industry firstly. ఎందుకంటే ఇంకోసారి అమ్మాయిలు యాక్ట్ చేయరు, ఇలాంటి మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి ఇండస్ట్రీలో మేము ఎందుకు ఉంటాము అనుకుంటారు.
ఓకే. అవును. అవును.
సో అంతే, మల్లారెడ్డి గారు మాట్లాడిన దానికి ఆయన స్పందించాలి, ఆయన దానికి క్షమాపణలు చెప్పాలి అని చాలా మంది మాట్లాడుతున్నారు.
అవును.
ఆయన చెప్తాడో లేదో మనం వేచి చూడాలి.
సో రాహుల్ గారు, ఇక్కడ మల్లారెడ్డి గారితో పాటు ఆ మూవీ టీమ్ గానీ, ఇంకోటి ఏంటంటే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఏదైతే ప్రిన్సిపాల్ ఉన్నారో ప్రిన్సిపాల్ కొడుకు హీరో అని మీరు చెప్పారు. ఆ ప్రిన్సిపాల్ అయినా కానీ దీనిపైన ఏమైనా స్పందించారా? స్పందించే యోచన వీళ్ళందరూ ఉన్నారంటారా?
మేబీ వాళ్ళు ఏం స్పందించలేదు అనుకుంటానండి. మేబీ స్పందిస్తారేమో ఆ Team, ఆయన అలా మాట్లాడినందుకు ఆ హీరోయిన్కి ఏమైనా చెప్తారేమో, ఎందుకంటే ఈయన స్పందించలేదు కాబట్టి వాళ్ళైనా స్పందిస్తారేమో basic.
Okay. Okay. Thank you Rahul Iyer గారు, icon politics వచ్చినందుకు.
Thank you.